అందరికీ నమస్కారం. ఎలాగా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియోలో ఏం చెప్పాలంటే, ఒక మంచి ఫ్యామిలీ మనకి దొరికితే అది దేవుడు ఇచ్చిన మనకు ఒక పెద్ద ఆశీర్వాదం ఒకటి. అంటే ఫ్రెండ్షిప్గా ఒక ఫ్యామిలీ మనకి దొరికితే అది పెద్ద విషయం. ఇప్పుడు లోకంలో బోల్డు మనుషులు ఉన్నారు. ఓకే, ఎప్పుడు మనకి కష్టమిస్తున్నారు, బాధిస్తున్నారు, అలాగా ఉంటారు. బట్ నాకు దొరికిన ఫ్యామిలీ నుంచి నేను చాలా మంచి మంచి విషయం నేర్చుకున్నాను. యాక్చువల్గా నేను తమిళ్, ఓకే, చెన్నై. బట్ నాకు ఈ తెలుగు నేర్పించిన ఫ్యామిలీ సూపర్. నిజం, ఎప్పుడు తెలుగులో మాట్లాడుతున్నాను. తర్వాత దేవుడి గురించి ఎలాగా బిహేవ్ చేయాలి, ఎలాగా ఉండాలి, తర్వాత యాక్టివిటీ ఎలాగా ఉండాలి, ఇది ఎప్పుడు చెప్పాలి, ఇదన్నీ నాకు చాలా విషయం నేర్పించారు. నాకు తెలియదు. You know about Tamilians. Tamilians ఎలాగా అంటే ఫ్రెండ్లీగా, ఫ్రీక్అవుట్గా ఉంటారు. కానీ ఈ లోకంలో మనుషులు ఎలాగా ఉంటారు అది నాకు నేర్పించారు. సో నాకు తెలియదు అసలు. నేను అయింది నాకు 30 సంవత్సరాలు అయింది గల్ఫ్లో ఉండటం. బట్ ఈ ఫ్యామిలీ నాకు నా వైఫ్ ద్వారా తెలుసు. తర్వాత ఆ ఫ్యామిలీలో నా ఫ్రెండ్ ఉన్నారు బాబు, ఆ అబ్బాయి నాతో పనిచేశారు. సో అప్పటి నుంచి నేను చాలా విషయం నేర్చుకున్నాను. అంటే దేవుడి గురించి, ఫ్యామిలీ గురించి, క్యారెక్టర్ గురించి, బిహేవియర్ గురించి, సైకాలజీ గురించి, ఆ తర్వాత బయట వాళ్ళు ఎలాగా బిహేవ్ చేస్తారు, మన ముందు ఎలాగా మాట్లాడుతున్నారు, మా తర్వాత వెనక ఎలాగా ఇది నాకు తెలియదు. అదన్నీ నేర్పించారు. నేర్పించారంటే ఇలాగా ఉండకూడదు. సమ్ టైం నాకు పనిష్మెంట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు కూడా పనిష్మెంట్లే ఉంటుంది. ఎందుకని నాకు తెలియదు కదా. నాకు అమ్మ అప్ప ఉన్నారు. నేను ఎలాగ బతుకుతానంటే నా అమ్మమ్మ, నా తాతయ్య నాకు నేర్పించిన విషయం ఎలాగంటే అందరితో ఫ్రెండ్లీగా ఉండాలి, హెల్ప్ చేయాలి, సపోర్ట్ చేయాలి. బట్ ఈ లోకంలో అలాగా ఉంటే ఎవరు మనకి వాల్యూ లేదు, మనసాక్షి ఇదేం పెట్టలేదు కదా కదా. సో అందుకోసం చెప్తున్నాను, నాకు మంచి మంచివి చెప్పి నాకు నేను ఒక మంచిగా ఉండాలి. నేను, నా బాబు, నా భార్య అందరూ బాగా ఉండాలి. అలాగా నాకు చాలా విషయం నేర్పించారు. ఇప్పుడు నేను కొంచెం మంచిగా ఉంటానంటే ఆ ఫ్యామిలీయే కారణం. ఎందుకని నాకు దేవుడు చూపించారండి, జీసస్ చూపించారు. నేను హిందువుల నుంచి క్రిస్టియన్గా మార్చాను, అంతే. God bless the family. మీరు కూడా ప్రే చేయండి ఆ ఫ్యామిలీ కోసం. బాయ్.